Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. Good evening Guruji.
Good evening. Good evening Amar.
ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు
అందరికీ.
Thank you గురుగారు.
భారతదేశ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడాను ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు
ఉపాధ్యాయ దినోత్సవ శుభ శుభాకాంక్షలు. Thank you sir. మా తరపున అలాగే మీ తరపున మైరా మీడియా ప్రేక్షకులకి అందరికీ కూడాను ఉపాధ్యాయ శుభ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం కాబట్టి teachers day September fifth అనగానే గుర్తొచ్చేది సర్వేపల్లి రాధాకృష్ణ గారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని teachers day చేసుకున్న సందర్భంగా అసలు సర్వేపల్లి రాధాకృష్ణ గారికి సంబంధించి ఏం చెప్తారు? teachers day యొక్క గొప్పతనాన్ని గురించి అంటే ఏం చెప్తారు? టీచర్స్ ఆ కాలంలో ఉన్నటువంటి, అంటే మీరు ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నారంటే ఆ రోజుల్లో వాళ్ళు నేర్పినటువంటి కాస్త కూస్త తల్లిదండ్రులు, ఆ తర్వాత గురువులే దైవాలని చెప్తారు కదా.
కదా.
అప్పుడు టీచర్స్కి ఈ కాలంలో ఉన్నటువంటి టీచర్స్కి ఏమైనా డిఫరెన్స్లు ఉన్నాయా? ఉంటే ఎలాంటి డిఫరెన్సెస్ ఉన్నాయి? అసలు ఓవరాల్గా teachers day గురించి, గురువుల గొప్పతనం గురించి అంటే ఏం చెప్తారు గురుగారు?
ఇంట్రెస్టింగ్, సందర్భోచితంగా ఉంది. ఐదవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము సాయంత్రము ఆరు గంటల సమయం అనుకో కదా. నువ్వు టీచర్స్ని గురించి కదా అడుగుతున్నావు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని గుర్తుగా ఈ రోజుని teachers day కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు డిక్లేర్ చేశారు.
Yes sir.
Sarvepalli Radhakrishna అంటే చిన్న వ్యక్తి కాదు సుమా. రెండుసార్లు ఉపరాష్ట్రపతిగా చేశారు, ఒకసారి రాష్ట్రపతిగా చేశారు.
అవును.
సోవియట్ రష్యాకి అక్కడికి కూడా పోయి వచ్చారు, అంబాసిడర్గా ఉన్నారు. ఇద్దరు ప్రధానమంత్రులతోటి కలిసి పనిచేశారు ఆయన. చాలా సౌమ్యుడు, ఎట్సెట్రా ఎట్సెట్రా. ఆయనకి టీచింగ్ ప్రొఫెషన్ అంటే బాగా ఇష్టం కాబట్టి ఆయనకై ఆయనే చెప్పారు కాబట్టి ఆయన కోరిక మేరకు ఈ రోజున teachers day కింద డిక్లేర్ చేశారు. ఇద్దరు ప్రధానమంత్రులని చూశాడు. మరి అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ అమర్, ఆయన ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడే పంతొమ్మిది వందల అరవై రెండులోనేమో పాకిస్తాన్ వాళ్ళతోటి, పంతొమ్మిది వందల అరవై ఐదులోనేమో చైనా వాళ్ళతోటి మనకు యుద్ధాలు వచ్చినాయి కదా.
Yes sir.
మంచి వ్యక్తి, చెప్పుకోదగ్గ వ్యక్తి. అంత అంత సామాన్యంగా అడ్డగోలుగా ఆయన దాన్ని చేయరు కదా.
అవును
మరి ఆ రోజుల్లో టీచర్స్ ఎలా ఉన్నారు, ఈ రోజుల్లో టీచర్స్ ఎలా ఉన్నారని కదా నువ్వు అడుగుతున్నావు.
అవును సార్.
ఇది కొంచెము సున్నితమైనటువంటి విషయాన్ని గురించి అడిగావు నువ్వు. నిష్పక్షపాతంగా చెప్పాలి అంటే అమర్, ఆ రోజుల్లో టీచర్లు అంటే నిజంగా వాళ్ళు గురువులేనాయి.
సార్,
ఈరోజు ఎస్పెషల్లీ నాలాంటి వాళ్ళు ఈ స్థాయిలో ఈ రకంగా ఉన్నాము, ఓ చార్టెడ్ అకౌంటెంట్ అయ్యి సాఫ్ట్వేర్ నేర్చుకొని విదేశాలు తిరిగి ఫ్రాడ్ ఇన్వెస్టిగేటర్గా ఉండి సంగతి సమాచారం చేశామంటే ఆ రోజు నాకు అక్షరాభ్యాసము చేయించి ఆ ఆ ఈలు ఏబిసిడీలు చెప్పినటువంటి గురువు గారే గుర్తుకొస్తారు. మియా జాన్ అని ఆయన మాకు అక్కడ గురువు గారు. ఎప్పుడో నేను ముత్తుకూరులో మా నాన్నగారు మా తండ్రి గారు పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ముత్తుకూరు గ్రామము, నెల్లూరు జిల్లా, కృష్ణపట్నం పోర్ట్ అబ్బా.
ఎస్ సార్.
అక్కడ డాక్టర్గా పనిచేశారు. ఆయన నైన్టీన్ థర్టీ సెవెన్లో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కీల్పాక్ మెడికల్ కాలేజ్ చెన్నై నుంచి పట్టభద్రులయ్యారు మెడిసిన్లో డాక్టర్గా. ఆయన నాకు మొట్టమొదటి ప్రథమ గురువు మియా జాన్ గారు.
ఓకే.
రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన గూడూరు దగ్గర మనుబోలు విలేజ్ ఆయన సొంత గ్రామం, అక్కడ సెటిల్ అయ్యారు ఆయన.
ఓకే.
మొన్న ఈ మధ్యకాలంలోనే ఆయన కాలం చేశారు. ఆయన బతికున్నప్పుడే నేను ఒకసారి వెళ్ళి ఆయన చూసి కూడా వచ్చాను నేను. ఆయన పిల్లలు I think ఒకళ్ళిద్దరు ఇక్కడ, ఒక అతను ఇక్కడ I think Reserve Bank of ఇండియాలో పనిచేస్తుంటారు అనుకుంటాను. అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు, గుర్తు చేసుకుంటూ ఉంటాం మేము.
ఓకే.
అలాగే మేము ముత్తుకూరులో చదువుతున్నప్పుడు ఆ రోజుల్లో ఏంటంటే, ఇప్పుడంటే మనకు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ కదా, అప్పుడు ఏంటంటే ఎస్ఎస్ఎల్సి ఉండేది, సెకండరీ స్కూల్ సర్టిఫికేట్ అంటారు ఎస్ఎస్ఎల్సి అని, లెవెన్త్ అనమాట.
అవును.
దాని తర్వాత వన్ ఇయర్ పియూసీ. ఇవన్నీ ఏమో తెలుగు మీడియము, పీయూసీకి వెళ్ళేసరికి ఇంగ్లీష్ మీడియం అనమాట. అప్పుడు ముత్తుకూరులో ఆంజనేయులు గారని ఒక టీచర్ ఉండేవారు, ఆంజనేయులు గారని. ఇప్పుడు కూడా నాకు బాగా గుర్తు అనమాట. ఆయన ఈ ఎస్ఎస్ఎల్సి ఎగ్జామినేషన్స్ వస్తే తెల్లవారుజామున నాలుగున్నరకి చిన్న కర్ర బెత్తం పట్టుకొని ఎవరైతే ఆ ఊళ్ళో ఎగ్జామినేషన్ రాస్తున్నారో, ఎస్ఎస్ఎల్సి ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళందరి ఇంటికి వెళ్ళి మరీ లేపేవాడయ్యా.
ఓకే.
ఇంక లేవంటారా బాబు, కాసేపు చదువుకోండి, ఫ్రెష్ అప్ కండి, పరీక్షకి వెళ్ళాలి అని చెప్పి లేపేవాడు అనమాట. అలాంటి డెడికేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారా? నీ విజ్ఞతగా వదిలేస్తున్నాను నేను.
ఓకే.
నేను కూడాను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మా ఫ్రెండు వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ టైం ట్యూషన్ అనమాట మాకు.
గురూజీ.
అది వాళ్ళది చాలా రిచ్ ఫ్యామిలీ వాళ్ళది. ఆ రోజుల్లోనే వాళ్ళ ఇంట్లో వెస్టింగ్ హౌస్ రిఫ్రిజిరేటర్ ఉండేది, పెద్ద ఇల్లు, వెస్టింగ్ హౌస్ రిఫ్రిజిరేటర్, వాళ్ళకి అంబాసిడర్ మార్క్ టూ కార్ ఉండేది, ట్రాక్టర్ ఉండేది, పెద్ద సంస్థానం అనమాట వాళ్ళది.
ఓకే. ఓకే.
వాళ్ళ ఇంట్లో ట్యూషన్ మాకు. వాళ్ళ ఇంట్లో ట్యూషన్ అయితే ట్యూషన్లో పండుకొని నేను తూగి తూగి నిద్రపోయేవాడినంట. ఆయన పాప నన్ను భుజం మీద వేసుకొని ఇంటికి తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టి పోయేవాడంట. అరే ఏందిరా నువ్వు రెండు రోజులకి ఒకసారి మూడు రోజులకి ఒకసారి నిద్రపోతావేంది నువ్వు ట్యూషన్కి వెళ్ళి, పాపం ఆయన ఇసుకలో నడుచుకుంటూ వచ్చి ఇక్కడ పడుకోబెట్టి పోతాడు అని చెప్పి చెప్పేవాడు అనమాట. మా అమ్మ చెప్పేదనమాట. నాకు ఇప్పటికి కూడా అది బాగా గుర్తు అనమాట. అది అట్లా ఉండేవాడు ఆ రోజుల్లో టీచర్స్ ఉంటే.
ఓకే.
అదేవిధంగా మాకు దాచేపల్లిలో ఉన్నప్పుడు కూడాను లక్ష్మీకాంతం గారు తెలుగు చెప్పేవారు అనమాట. ఆయన చాలా చక్కగా చెప్పేవాళ్ళు.
హ్మ్.
అలాగే హిందీ చెప్పేవాళ్ళు. కేశవరెడ్డి మాస్టారు అని ఆయన సైన్స్ మ్యాథమెటిక్స్ రెండు చెప్పేవాళ్ళు.
హ్మ్.
అట్లనే ఇంకా కొంతమంది టీచర్స్ ఉండేవాళ్ళు అనమాట. ఎక్సలెంట్ టీచర్స్ వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు పిల్లోడు ఎవడన్నా కొంచెం వెనకబడి ఉన్నాడు అంటే వాడి మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి వాడిని కూడా ఈక్వేట్ చేయడానికి ట్రై చేసేవాళ్ళు.
ఓకే.
తర్వాత మేము ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత బాపట్లో చదువుకున్నాను నేను. బైపీసీ గ్రూప్ నాది. నేను, సన్షైన్ గురువారెడ్డి, అజయ్ కల్లం ఐఏఎస్గా రిటైర్ అయినటువంటి వాళ్ళు, then Bhaskar, అట్లనే ఇంకొక కొంతమంది, మేమందరం క్లాస్మేట్స్ అనమాట. అంటే వీళ్ళు కొంచెం సొసైటీలో వీళ్ళ పేరు కొంచెం బాగా తెలుసు కాబట్టి నేను వాళ్ళ పేరే చెప్తున్నాను.
హ్మ్.
చాలామంది ఉండేవాళ్ళు.
హ్మ్.
శేషతల్ప సాయి అని అప్పుడే ఆంధ్ర యూనివర్సిటీలో బాటనీలో ఎంఎస్సీ చేసి వచ్చాడు. ఆంధ్ర యూనివర్సిటీలో చాలా యాక్టివ్గా ఉండేవాడు, చాలా ఎక్సలెంట్గా చెప్పేవాడు అనమాట.
ఓకే. హ్మ్.
ఆయన చెప్పినట్టు కొన్ని పదాలు అయితే నాకు ఇప్పటికి కూడా గుర్తుంటాయి. మరి క్లాసుకి రంగు చాక్ పీసులు తీసుకొని వచ్చి, అంటే ఆ రోజుల్లో అసలు ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లో రంగు చాక్ పీసులు తీసుకొచ్చి బోర్డు మీద రాయడం అంటే చాలా గ్రేట్ అది.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన రంగు పేస రంగు చాక్ పీసులు తీసుకొచ్చి బోర్డు మీద రాసేవాడు అనమాట బొమ్మలేసి. ఆయన ఏంటంటే ఎంఎస్సీ ఇంగ్లీష్ మీడియంలో చదివి వచ్చాడు కదా, అందుకని ఆయన ఎక్కువగా ఇంగ్లీష్లోనే చెప్పేవాడు అనమాట.
ఓకే.
లెగ్యూమనేసి కుటుంబ మొక్కలలో ప్రధాన లక్షణములు అని మొదలుపెట్టేవాడు అనమాట. ఆ పర్టికులర్ సెంటెన్స్ అనేది నాకు ఇప్పటికి కూడా బాగా గుర్తుంది.
హ్మ్.
లెగ్యూమనేసి మొక్కలు అనేసి అంటే మనం చిక్కుడుకాయలు, బీన్స్ ఉన్నాయి చూసావు, కూరగాయలు, ఆ వాటిని లెగ్యూమనేసి కుటుంబం అంటారనమాట.
అవును. అవును. ఓహ్!
ఆహా, ఆ విధంగా చెప్పాడు. ఇప్పుడు కూడా నాకు అలాగే గుర్తుండిపోయింది చూడు.
హ్మ్. అవును.
అలాగే మా స్కూల్లో చదువుకుంటున్నప్పుడు మా తెలుగు టీచరు ఆయన పద్యాలని చాలా రిథమిక్గా చదివేవాడు అమర్.
సార్. సార్.
అంటే నేను ఒక చిన్న పద్యం నువ్వు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను నేను, ప్రజలు నన్ను దయచేసి అపార్థం చేసుకోవద్దు.
హ్మ్. సార్.
విమల విరూపాక్ష వికుటలేశ పాద పంకజ రజ భూఖండమగుచు తుంగ భద్రా తుంగ తుంగాళి బంగాళి తుంగ భంగోద్దూత కణాభిషిక్తమగుడు అని చెప్పేవాడు.
ఓహ్!
అంటే తుంగభద్రా నదిని గురించి డిస్క్రైబ్ చేస్తున్న డిస్క్రైబ్ చేస్తున్నటువంటి పద్యం అనమాట అది.
హ్మ్.
సీస పద్యం అది. ఆ సీస పద్యం అంటే అవరోహణ ఆరోహణ ఉంటాయి కదా.
ఓకే. హ్మ్.
తుంగభద్ర తుంగాళి భంగాళి తుంగ భంగోద్దూత కణాభిషిక్తమగుదు అని చదవాలట.
హ్మ్.
ఆయన పొరపాటున అది తప్పుగానే చదివామంటే వాడి వీపు పగిలింది, అంత గట్టిగా ఉండేవాడు.
ఓహ్! ఓకే.
ఇది ఆ రోజుల్లో తెలుగు టీచర్స్ అట్లనే ఉండేవాడు అబ్బా.
సార్.
అసలు ఈ రోజుల్లో తెలుగు ఎక్కడుంది, లేదుగా. మన చాగంటి కోటేశ్వరరావు గారు అను గరికపాటి నరసింహారావు గారు అదే రోజు ముత్తుకునేది.
<laughs> ఆ!
అందుకని అట్లా ఉండేది. ఈ సీస పద్యము, ఆటవలది, తేటగీతి, ఇంక దాని తర్వాత ఏంటంటే ఉత్పలమాల, చంపక చంపకమాల, గుణసంధి, సవర్ణ దీర్ఘసంధి ఇవన్నీ ఉండేవి కదా.
హ్మ్. హ్మ్. అవును.
చాలా చక్కగా చెప్పేవాడు అనమాట.
సందులు, సమోసాలు. హ్మ్.
అట్లా మన భాషని మనం గౌరవించాలి, మన సంస్కృతిని మనం గౌరవించాలి, ఆ పద్యాలను ఆ విధంగానే చదవాలి.
అంతే గదా!
అంత మాత్రాన ఇంగ్లీష్ మీడియంలో చదివినటువంటి వాడే పెద్ద పోటుగాడు అనేటువంటిది ఒక దిక్కుమాలిన ఆలోచన.
హ్మ్. ఉమ్.
మేము కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాం కదా, నీకు సీఏ తెలుగులో ఉంటుందా? లేదుగా, ఇంగ్లీష్లో చదువుకోవాలి.
అంతే కదా.
ఇంజనీరింగ్, మెడిసిన్ ఇవన్నీ ఇప్పటికి కూడా ఇంగ్లీష్లోనే కదా చదవాలా.
అవును.
ప్రభుత్వ స్కూల్స్లో చక్కటి టీచర్లు ఉంటారు.
ఉమ్.
ఒక్కొక్కరికి డెబ్బై వేలు ఎనభై వేలు జీతం ఉంటుంది ఈ రోజుల్లో.
ఉమ్.
ఒక్కళ్ళు కూడా సరిగా చెప్తున్నారంటే నిజంగా గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లల్ని అడగండి అయ్యా, వాళ్ళే చెప్తారు.
ఉమ్. సార్.
ఆ రోజుల్లో బ్రహ్మాండంగా చెప్పేవాడు. ఆ రోజుల్లో ట్యూషన్కి వెళ్ళాడు, ప్రైవేట్ స్కూల్లో చదివాడంటే వాడు పనికి వెళ్ళినాడు కింద లెక్క.
అవును.
ఇప్పుడు నారాయణ చైతన్య స్కూల్లో చదివితేనే వాడు పోటుగాడి కింద లెక్క.
<laughs>
గవర్నమెంట్ స్కూల్స్లోనేమో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవన్నీ కూడాను బీఎస్సీ ఉంటుంది, బీఏ ఉంటుంది, బీఈడి క్వాలిఫికేషన్ ఉంటుంది, డిఎస్సి సెలక్షన్ సంగతి సంవత్సరం ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఆ. అవును.
ఈ private schools especially Narayana Chaitanya schools దోపిడీ తప్ప ఇంకేమీ లేదయ్యా.
ఉమ్. ఓకే.
లక్షన్నర రెండు లక్షలు ఇస్తారు మ్యాథమెటిక్స్ చెప్పేవాడికి.
ఉమ్.
రోజుకి పన్నెండు గంటలు పనిచేయిస్తారు వాడిని.
ఉమ్.
హైదరాబాద్లో ఈ బ్రాంచ్ నుంచి ఆ బ్రాంచ్కి, ఆ బ్రాంచ్ నుంచి ఈ బ్రాంచ్కి తిప్పుతారు.
ఓకే.
అట్లా శ్రమని, వాళ్ళ శ్రమని అడ్డంగా దోచేసుకునేటువంటి ఈ నారాయణ గారు ఆంధ్రప్రదేశ్లో కర్మగాలి, అంటే మనం తెలంగాణలో ఉన్నాంలే, ఆంధ్రుల కర్మగాలి మినిస్టర్లు అయిపోయారు.
ఉమ్. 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 అయ్యో.
ఆయనకి నా కాలేజెస్ ఉన్నాయి ఆయనకి.
అవును.
ఎంఎస్సి కానీ ఎండి కానీ, M S C general surgery, cardiology, oncology, neurology ఇలాంటి సబ్జెక్ట్స్లో కనుక నీకు కనుక ఎంఎస్సిలో కనుక సీటు కనుక రావాలంటే గవర్నమెంట్ ఫీజు ఏమో యాభై లక్షలు ఉంటుంది, ఆయన ఏమో మూడు కోట్లు తీసుకుంటాడు, మిగిలిన రెండున్నర కోట్లు బ్లాక్ మనీ.
ఉమ్. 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 ఓ.
ఆ బ్లాక్ మనీ అంతా తీసుకొచ్చి ఎలక్షన్లో పెట్టేది, మినిస్టర్లు అయిపోయేది, ఇక్కడేమో వందల కోట్లు సంపాదించేది.
ఉమ్.
మన చూడు ఏం చెప్తున్నాడు ఆయన అమరావతిని గురించి.
ఉమ్. సార్.
ఏందండి నారాయణ గారు వరదలు ఎట్టుకొని వచ్చినంటే నేను వెళ్ళాను, చూశాను, వరదలు వచ్చిన మాట వాస్తవమే, నీళ్లు నిలబడిపోయిన మాట వాస్తవమే, ఈ నీళ్ళన్నీ కృష్ణానదిలోకి పోవడానికి అంతకుముందు వేసినటువంటి రోడ్డుని మీరే కట్ చేసేయండి అని చెప్పాడంట ఆయన.
ఉమ్. ఉమ్.
ఇంకా అట్లాంటి వాడు పిల్లలు చదువు ఏం చెప్తారు చెప్పు ఆయన. ఆయన నెల్లూరులో మొదలుపెట్టినటువంటిది ఇంట్లో ట్యూషన్ చెప్పుకోవడమే, అది ఇప్పుడు ఆయన చేసే పని. ఈ నారాయణ చైతన్య వీళ్ళిద్దరూ మళ్ళీ నీకు నాకు మధ్య కాంపిటీషన్ ఎందుకని వీళ్ళిద్దరు కలిసిపోయి China batch.
ఉమ్. ఉమ్. China.
వీళ్ళు ఇంటర్మీడియట్లో పేపర్లు లీక్ చేస్తారు, ఎంబీబీఎస్ ఎగ్జామినేషన్కి పేపర్లు లీక్ చేస్తారు, ఐఐటీలో పేపర్లు లీక్ చేస్తారు.
ఆ. ఉమ్. మినిస్టర్స్ కదా మరి. ఉమ్.
ఇప్పుడు మా పిల్లలు కూడాను వాళ్ళ స్కూల్లో చదివారు రెండు సంవత్సరాలు.
ఉమ్.
వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకి అందరి దగ్గర ఫీజు ఒకటే తీసుకుంటారు, అందరి దగ్గర ఫీజు ఒకటే.
ఓకే. ఉమ్.
ఈవెన్ నారాయణ వలంపాయలు అయితే లక్షా పాతిక వేలు ఫీజు అది, దానికి మళ్ళీ సపరేట్ డ్రెస్సు, పాడు, పచ్చిబెదరు, పిండాకుడు.
ఓకే.
తెలుగు కానీ, ఇంగ్లీషు కానీ, హిందీ కానీ, సోషల్ స్టడీస్ కానీ, బయాలజీ, జువాలజీ చెప్పరాయా.
ఉమ్. ఓ.
మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తప్ప ఇంకేం చెప్పరు.
ఇంగ్లీష్ కూడా చెప్పరా?
అంతంత మాత్రమే చెప్తారు. వాళ్ళకి వచ్చేస్తే కదా
ఓకే. మరి అవన్నీ ఎట్లా పాస్ అవుతారు పిల్లలు? ఏం చెప్పకపోతే మనం చదువుకోవడమే.
చదువుకోవాలి నువ్వు అంతే. మన మా స్టాండర్డ్ ఇది.
మరి వాళ్ళకి మనం చదువుకునే
తెలుగు అయితే అస్సలు రాదు స్వామి, చెప్పరు స్వామి.
ఎందుకు మరి లక్షల ఫీజు కట్టి ఎందుకు కట్టడం?
అరే ఈ మధ్యతరగతి కుటుంబంలో వచ్చిన పెద్ద సావు ఇదే కదా. గవర్నమెంట్ స్కూల్స్లో సరిగా చెప్పరని కదా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్లో చేర్పించింది.
ఓకే
ఎంత మాదర్ చేతి పనులు చేశారో తెలుసా నీకు? నేనే ప్రత్యక్ష సాక్షి అమర్.
సార్.
ప్రజలకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. వాళ్ళు టీచర్స్ డే సందర్భంగా టీచర్స్ తెలుసుకోవాలి, తల్లిదండ్రులు తెలుసుకోవాలి, పిల్లలు కూడా తెలుసుకోవాలి.
సార్.
వీళ్ళు ఎండాకాలంలో ఏం చేస్తారంటే ఒక సపరేట్ సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారన్నమాట. వీళ్ళు ఏంటంటే ఎండాకాలంలో అక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేసేటువంటి టీచర్ల దగ్గరికి, లెక్చరర్ల దగ్గరికి వెళ్ళి, మీరు పిల్లల్ని మా స్కూళ్ళల్లో చేర్పించండి, మా కాలేజీలో చేర్పించండి, ఈచ్ అండ్ ఎవరి స్టూడెంట్కి ఐదు వేలు ఇస్తామండి మీకు అని చెప్తారు. ఇది ఒక పద్ధతి.
ఓ ఓకే.
ఇంకా ఎంత దారుణమైనటువంటి ప్రచారాలు చేశారంటే ఊళ్ళల్లోకి పోయి మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో కదండి ఎందుకు చదివిస్తున్నారండి, గవర్నమెంట్ స్కూల్లో అంతా కూడాను మాలోళ్ళ పిల్లలు, మాదిగోళ్ళ పిల్లలు ఉంటారండి, వాళ్ళకి లేనిపోయిన రోగాలు ఉంటాయండి, చాలామందికి ఎయిడ్స్ కూడా ఉంటుంది. ఎయిడ్స్ అంటే ఏంది ఆ రోగం అనేది ఇప్పుడు జనాలు మర్చిపోయారులే. ఎయిడ్స్ అనే రోగాలు ఉంటాయండి, వాళ్ళు మీ పిల్లలు వాళ్ళతో కూడా కలిస్తే మీ పిల్లలకు కూడా ఎయిడ్స్ వస్తుందండి అని భయంకరమైన ప్రచారం చేశారు స్వామి. నేనే ప్రత్యక్ష సాక్షి.
ఓకే.
ఎందుకంటే నా రంగు సంగతి సమాచారం చూసి వీడికి ఎవడికో తెలుగు రాదులే అని చెప్పి ఒక ఇద్దరు మాట్లాడుకుంటున్నారన్నమాట. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునే సంభాషణ ఏంటంటే ఇదే,
ట్రైన్లో కదా దాచేపల్లి పోతున్నప్పుడు.
దాచేపల్లి పోతున్నప్పుడు నువ్వెంతమందిని పోగు చేసావు, నువ్వెంతమందిని పోగు చేసావు, నీకెంత కమిషన్ వచ్చింది, నీకెంత కమిషన్ వచ్చింది. ట్రైన్ దిగిన దాకా వాళ్ళు ఇదే మాట్లాడుకున్నారయ్యా.
మొత్తానికి మీకు ఇలాంటి విషయాలన్నింటిలోనూ వాళ్ళు సరదాగా మాట్లాడుకోవడానికి మన ఇండియన్ కాదులే అనేటువంటిది మీకు బాగా అడ్వాంటేజ్ ఏమో ఇలాంటివి.
ఒక్కసారి భలే అడ్వాంటేజ్ ఇది. అక్కడ దాకా ఎందుకు నీకు ఢిల్లీలో అశోక హోటల్ ఉందా, చాలా ఫేమస్ హోటల్ కదా.
అవును.
నువ్వు ఎప్పుడైనా రెండు మూడు బార్ అండ్ రెస్టారెంట్స్ ఉంటాయి అక్కడ, బార్స్ ఉంటాయి. ఇక రాష్ట్రంతో కానీ భాషతోటి కానీ పార్టీతో కానీ సంబంధం ఉండదు అమర్.
ఓకే.
బీజేపీ వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, టీఎంసీ వాళ్ళు ఉంటారు, డిఎంకే వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు, కాంగ్రెస్, అందరూ ఎంపీలు అనమాట. మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ కానీ రాజ్యసభ మెంబర్లు కానీ ఒక పదిహేను ఇరవై మంది బ్యాచ్ల కింద పోగవుతారు అనమాట అక్కడ సాయంత్రం.
లెఫ్ట్ పార్టీలన్నీ
వాళ్ళు మాట్లాడుకునేది ఏంటి అంటే దేశాన్ని గురించి, రాష్ట్రాన్ని గురించి, జిఎస్టీని గురించి, ఇన్కమ్ ట్యాక్స్ని గురించి కాదు.
లాబింగ్లే
क्या हुआ रो को आपको वो कॉन्ट्रैक्ट मिल गया नहीं, नितिन गडकरी साहब बोला ही नहीं आपको, क्या हुआ है?
ఏ
हाँ वो कैनाल कॉन्ट्रैक्ट क्या हुआ रो, हाँ वो शिपिंग कॉन्ट्रैक्ट क्या हुआ, एक्सपोर्ट ऑर्डर आ गया क्या? तो अरे क्या है यार, वो नितिन गडकरी बहुत स्ट्रिक्ट आदमी है यार, वो नहीं सुनता ही नहीं, बहुत बार बोला है भाई।
<laughs>
ఇదనమాట వాడు టాకు. నేనేంటంటే ఈ కలర్ చూసి వాడు ఏంటంటే వీడికి హిందీ రాదులే అనుకునేవాడు, వాళ్ళేమో హిందీలో మాట్లాడుకునేవాళ్ళు. నేను టేబుల్ మీద కూర్చొని అంతా అనుకునేవాడు, వారు మీ మా కొడుకులు గారు మీ అందరూ ఎంపీలా, సాయంత్రం పూట ఇక్కడ తాగి తొందరాలేడి చికెన్ ముక్కలు పీక్కుంటా మీరు మాట్లాడుకునేది ఇదిరా మీరు, నీకే కాంట్రాక్ట్ వచ్చింది, నీకే ఎయిర్పోర్ట్ వచ్చింది, నీకేమైంది, నీ ఎక్స్పోర్ట్ ఆర్డర్ ఏమైంది, నీ ఫ్యాక్టరీ ఏమైంది, నీ బ్యాంకు లోన్ ఏమైంది, ఇయ్యారా మీరు మాట్లాడుకునేది అనుకునేవాడు నేను.
సరే, మళ్ళీ మనం టాపిక్ డైవర్ట్ అయిపోతున్నాం.
Yes sir.
అది నారాయణ చైతన్య స్కూల్స్కి సంబంధించింది. ఎంత దారుణమయ్యా మరి నువ్వు ఆలోచించది.
సార్.
మాల పిల్ల మాలోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు ఉంటారంటే అసలు కులం పేరు ఎత్తడం అనేటువంటిదే దరిద్రం. పైగా మాలోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఎయిడ్స్ ఉంటుందంట. మీ పిల్లల్ని అక్కడికైనా చేర్పిస్తే మీ పిల్లలు కూడా ఎయిడ్స్ వస్తుందంట. అది వాళ్ళు చేసే ప్రచారం. మరి తల్లిదండ్రులు సామాన్యమైన మానవులు భయపడిపోతారా లేదా?
దేవుడా! అంటే ఇంక వీళ్ళకి కనీసం
ఒక్కసారి కామన్ సెన్స్ కావాలి. ఇప్పుడు లేదే, ఇప్పుడు ఎయిడ్స్ అనేది పోయింది ఆల్ టుగెదర్. అంత దారుణంగా ప్రచారం చేసేవాడు అనమాట.
ఓకే.
ఆ గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేసే టీచర్లకి ఒక్కొక్క పిల్లల్ని చేర్పించినందుకు నాలుగు వేలు ఐదు వేలు డబ్బులు ఇచ్చేవాడు స్వామి.
అంటే ఇంక వీళ్ళకి చెప్పడానికి వేరే టాపిక్లు కూడా ఉండవా? ఇంక ఇలాంటి దారుణమైన దరిద్రమైన కామెంట్లు తప్ప.
అంతే మరి జనాలు ఎట్ట భయపెడతారు చెప్పున్నాను నీకు.
ఇలా చెప్తే కానీ పేరెంట్స్ భయానికి భయాందోళన.
భయానికి లోన్ అయిపోయి వాళ్ళ స్కూల్లో చేర్పిస్తారు కదా.
ఓ ఒక ట్రా స్ట్రాటజీ ఇది కూడా.
ఈ రకంగా డబ్బులు సంపాదించి చివరిగా నారాయణ గారి పరిస్థితి ఏమైంది నీకు నాకు తెలుసుగా. ఇంకెందుకులే నా నోటితో నేను చెప్పడం ఎందుకు వదిలే.
వద్దులే సార్.
ఓకే, ఆ రోజుల్లో టీచర్స్ అంటే అదే చెప్పాను కదా, ఆంజనేయులు గారు కానీ మియాజాన్ గారు కానీ సంగతి సమాచారం ఆ విధంగా ఉండేవాళ్ళు.
సార్.
ఇప్పుడు టీచర్స్ అనే వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్కి ఎవరికి అరవై డెబ్బై వేలు జీతం తక్కువ లేదుగా, లక్షన్నర రూపాయల దాకా వస్తుందిగా.
అవును.
అరే పెన్షన్ వస్తుంది స్వామి ఇంచుమించు అరవై డెబ్బై వేలు ఇప్పుడు వాళ్ళకి.
Yes sir.
మరి వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్ అంటే చదువు చెప్పడం అంతంత మాత్రంగానే ఉంది. నిష్పక్షపాతంగా చెప్తున్నాను నేను. టీచర్స్ కొంతమంది నన్ను తిట్టుకుంటే తిట్టుకోవచ్చు, కింద దిక్కుమాలిన కామెంట్స్ పెట్టండి, పెట్టినా కానీ నాకేం అభ్యంతరం లేదు. నేను అప్పటి సంగతి చెప్తున్నాను, ఇప్పటి సంగతి చెప్తున్నాను. ఇవాళ రేపు గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్ అనే వాళ్ళు ప్రధానంగా చేస్తున్నటువంటి పనులు నాలుగు.
కొంతమంది టీచర్
టీచింగ్ టీచింగ్ ప్రొఫెషన్ చేస్తారు రోజుకు నాలుగు.
మొదటిది నేను చెప్తాను సార్. మొదటిది నేను చెప్తా మొదటిది నేను చెప్తా ప్రశాంతంగా పడుకొని నిద్రపోవడానికి హాయిగా ఉంటుంది వాళ్ళకి.
చెప్పు. ఎందుకంటే సంవత్సరంలో రెండు వందల ఇరవై ఇరవై రోజులే పనిచేసేది.
అవును.
అఫ్కోర్స్ వేరే పనులు కూడా చేస్తుంటారు అనుకోకూడదు, జనాభా లెక్కలు తీస్తుంటారు, ఎలక్షన్ జరిగినప్పుడు పోతుంటారు, పేపర్స్ వాల్యుయేషన్ చేస్తుంటారు, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి.
వాటికి సపరేట్ మళ్ళా
వాటికి మళ్ళీ సపరేట్గా టీఏలు డిఏలు ఇస్తారు.
టీఏలు డిఏలు ఉంటాయి కదా, అలవెన్స్లు ఉంటాయి కదా మళ్ళీ అవి.
అవును, సుక్కూమ్ ఉద్యోగం. ఒకప్పుడు బతకలేక బడిపంతులు అనేవాడు, ఇప్పుడు బాగా బతకడం నేర్చింది ఎవరంటే బడిపంతులే. అంత తేడా వచ్చేసింది అనమాట. వీళ్ళు ప్రధానంగా నాలుగు వ్యాపారాలు చేస్తారు. చిట్ ఫండ్ వ్యాపారం చేస్తారయ్యా.
ఓ
రిజిస్టర్డ్ చిట్స్ కాదు, అన్నీ కూడా అన్రిజిస్టర్డ్ చిట్సే.
ఓకే.
చిట్ ఫండ్ వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం, ప్లాట్లు అమ్మడము కొనడము, కమిషన్ వస్తుంది.
ఓ ఓకే.
మూడవది వడ్డీ వ్యాపారం, రెండు రూపాయల వడ్డీకి మూడు రూపాయల వడ్డీకి.
ఓ
సాయంత్రం పూట అదే పని వాళ్ళకి. ఎవడైతే వడ్డీకి డబ్బులు తీసుకున్నాడో వాడి ఇంటికి వెళ్ళి డబ్బులు వసూలు చేసుకోవడం అనమాట. లేకపోతే సెంటర్లో నిలబడి డబ్బులు వసూలు చేసుకోవడం. ఇంకొంతమంది టీచర్లు అయితే వాళ్ళ భార్యల పేరు మీద ఇంతకుముందు టెలిఫోన్ బూతులు కూడా పెట్టుకున్నారు.
ఓ
నాలుగో రకమైన వ్యాపారం ఏందో తెలిసిన షేర్లు అమ్మడము కొనడము.
ఓకే.
మధ్యలో లంచ్ టైం ఉంటుందా వన్ ఓ క్లాక్ అప్పుడు,
అవును, అది మంచి పీక్ టైం దానికి.
మంచి పీక్ టైం కదా. ఆ టైంలో ఎక్కడో ఒక దగ్గరికి వెళ్ళి సిస్టమ్ దగ్గర కూర్చొని షేర్లు అమ్ముకోవడం కొనుక్కోవడం అమ్ముకోవడం కొనుక్కోవడం.
ఓ
వడ్డీ వ్యాపారం, చిట్స్ వ్యాపారము, ట్యూషన్లు చెప్పడము, రియల్ ఎస్టేట్ వ్యాపారము, షేర్స్ వ్యాపారము.
ఓకే.
ఇక్కడేమో గవర్నమెంట్లోనేమో టీచరు. ఇది ఒక్కటే పని కాదు వీళ్ళకి, ఈ నాలుగు పనులు కూడా ఉంటాయి.
ఓకే.
ఇది న్యాయమా ధర్మమా అనేటువంటిది టీచింగ్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి వదిలేస్తాను నేను.
ఓకే.
సో అప్పటికి ఇప్పటికీ టీచర్స్కి ఎంత దూరం ఎంత డిఫరెన్స్ ఉందంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. యాక్చువల్గా ఒక నలభై ఐదు నిమిషాల పాటు యాభై నిమిషాల పాటు ఒక టీచర్ కనుక క్లాసులో కనుక పాఠం చెప్పాలి అంటే అమర్, వాళ్ళ ఇంటి దగ్గర అది మొత్తం నోట్స్ అంతా ప్రిపేర్ చేసుకొని ఒకటికి రెండుసార్లు రివిజన్ చేసుకొని క్లాసుకు వెళ్ళి చెప్పాలి.
Yes sir.
వీళ్ళదేం ఉండదు.
Yes sir.
ఎవరినైనా సరే నువ్వు గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేసే టీచర్స్ని ఒక పది మందిని ర్యాండమ్గా తీసుకో రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. ఏమండి ఇవాళ మీరు క్లాస్లో చెప్పిన పాఠం నేను కూడా విన్నాను, మీరు దీనికి సంబంధించిన నోట్స్ ప్రిపేర్ చేశారా, మీ నోట్స్ చూపించండి అని అడుగు, ఒక్కళ్ళ దగ్గర కూడా ఉండదు.
Okay.
You take it granted for me.
అంటే ఇవన్నీ నాలుగు వ్యాపారాలు కావచ్చు, లేదంటే ఇలాంటి నోట్స్ ప్రిపేర్ లేకుండా స్కూల్కి వెళ్ళి క్లాసులు చెప్పి రావడం కావచ్చు, సమ్ టీచర్స్ అంటారా, లేదు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ అలాగే ఉన్నారంటారా?
ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేసేవాళ్ళు, సబ్ రిజిస్ట్రార్లో పనిచేసేవాళ్ళు ఎట్టుంటారో మనకు తెలుసు కదా.
అది కాదు, ఓన్లీ టీచర్స్ ఓ అంటే గవర్నమెంట్ టీచర్స్ అందరూ ఇలాగే ఉంటారంటారా ఆల్మోస్ట్?
నాకు తెలిసినంత వరకు మెజారిటీ ఆఫ్ the people అలాగే ఉన్నారు. నువ్వు ఏ ఊరికైనా వెళ్ళు కాక ఏదో ఒక వ్యాపారం చేస్తారయ్యా.
ఓకే. ఓకే.
చాలామంది నన్నే అడుగుతుంటారు, సార్ మీరు కూడాను ఏది చిట్టే చిట్లు వ్యాపారం ఏదో చేసుకుంటున్నామండి చిన్నగా ఎట్లా సార్ బతుకు తెరువు సార్, అది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే అరవై వేలు డెబ్బై వేలు దేనికి సరిపోతాయి సార్ మాకు,
అరవై డెబ్బై వేలు జీతం దేనికి సరిపోద్దా?
దేనికి సరిపోతాయి సార్, ఏదో చిట్టు వేయండి సార్, లక్ష రూపాయల చిట్టు ఏముంది యాభై నెలలు కదా, నెలకు రెండు వేలే కదా సార్, రెండు వేలు కూడా కట్టే పని లేదండి, ఐదు ఆరు వందలు డివిడెంట్ పోద్ది కదా, పదిహేను వందలు కడితే సరిపోద్ది, మీకు ఏ నెలలో కావాలంటే ఆ నెలలో ఇప్పిస్తాం సార్, రెండు ఖాళీలు ఉన్నాయి సార్ ఏంటి సార్
ఓకే. రెండేసేయండి సార్ మీరే.
అని కొంతమంది. ఏమండి మీరు షేర్ అకౌంటెంట్ కదండి, ఏ షేర్ కొనుక్కుంటే బాగుంటుందో చెప్పండి అని కొంతమంది. సార్ మీ దగ్గర ఏమన్నా ఒక పాతిక లక్షలు ముప్పై లక్షలు ఉంటే ఇవ్వండి సార్, రూపాయి పాల వడ్డీ ఇస్తాం మేము అంటే నా దగ్గర రూపాయి పాల వడ్డీకి తీసుకొని వాడు మూడు రూపాయల వడ్డీకి తిప్పుకుంటాడు అనమాట.
ఓకే.
ఇట్లా అడిగేవాడు నన్ను చాలామంది ఉన్నారు కాబట్టి నాకు ఇవన్నీ ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నాను నేను.
సో ఇవన్నీ ప్రత్యక్ష అనుభవాలు, ఊరికే ఇట్లా జరుగుద్దని చెప్పడం కాదు.
ప్రత్యక్ష అనుభవాలు ఇది. ఆహా, ప్రత్యక్షంగా చూసి నేను చెప్తున్నా.
ఓకే. ఓకే.
దయచేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉండి టీచింగ్ ప్రొఫెషన్లో ఉండేవాళ్ళు దయచేసి మీరు నన్ను తిట్టినా కొట్టినా నాకేం బాధ లేదు, కానీ మొన్న వాస్తవాలు చెప్పాను. ఇప్పటికైనా మీరు పిల్లలకి పాఠాలు సరిగా కనుక చెప్పకపోయారంటే దేశ భవిష్యత్ అనేటువంటిది నాశనం అయిపోతుంది, అది గుర్తుపెట్టుకోవాలి.
సార్.
ఇప్పుడు ఆ రోజుల్లో మాకు టీచర్లు అనేటువంటి వాళ్ళు ఇంగ్లీష్ చెప్పినా తెలుగు చెప్పినా హిందీ చెప్పినా చక్కగా చెప్పేవాళ్ళు కాబట్టి మేము ఇటు ఇంగ్లీష్లోనైనా తెలుగులోనైనా హిందీలోనైనా, నేను మెడ్రాస్లో ఉన్నప్పుడు కొంతకాలం తమిళ్ కూడా నేర్చుకున్నాను, మాట్లాడగలను, అర్థం చేసుకోగలను, కానీ రాయడం రాదు నాకు. Let me tell you very frankly, ప్రతి ఒక్క విద్యార్థి కూడాను మదర్ టంగ్లో ఫ్లూయెన్సీ ఉండాలి, ఇంగ్లీషు నేర్చుకోవాలి ప్రపంచంలో ఎక్కడైనా తిరగడానికి.
Okay. ఓకే.
ఇంకేదైనా ఒక భాష నేర్చుకుంటే మంచిది. ప్రపంచంలో ఎక్కడికైనా సరే నువ్వు వెళ్ళగలవు. జర్మన్ నేర్చుకో, ఇటాలియన్ నేర్చుకో, ఫ్రెంచ్ నేర్చుకో, చైనీసీ నేర్చుకో, ఎక్కడ పోయినా కానీ నీకు ఇంకా తిరుగు లేకుండా ఉంటుంది అనమాట.
ఓకే. హ్మ్.
ఇవన్నీ టీచర్స్ చెప్పాలి అని చెప్పి మీరు అనుకోకండి. ఇంట్లో పేరెంట్స్ కనుక ఎంకరేజ్ చేస్తే పిల్లలు కూడా నేర్చుకుంటారు.
హ్మ్.
నేను కూడా నేర్చుకోలేదా ఏంటి? ఒక వారం రోజుల పాటు, పది రోజుల పాటు నేను కూడాను హిమాయత్ నగర్లో మెక్మోహన్ దాంట్లో మ్యాక్స్వెల్ ఏదో ఉండాలి, అక్కడ వెళ్ళి జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకున్నాను నేను కొంతకాలం.
హ్మ్. హ్మ్.
తర్వాత నాకు టైం కుదరలేదు, దానికి నేను పోలేదనుకో, that is a different thing. అది అది నేను పిల్లల కన్నా పేరెంట్స్కి ఇచ్చేయండి అడ్వైజ్ అది.
హ్మ్. హ్మ్.
టీచర్స్ మటుకు నన్ను అపార్థం చేసుకున్నా సరే ఉన్న ఫ్యాక్ట్ నేను చెప్పాను.
హ్మ్.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డే సందర్భంగా చెప్తున్నాను నేను, నా అనుభవాలతో సహా చెప్పాను.
సార్.
నారాయణ చైతన్యాన్ని గురించి కూడా చెప్పాను. వాళ్ళు ఎంత మోసాలు చేస్తారో, ఎంత దగా చేస్తారో కూడా నేను చెప్పాను.
హ్మ్.
ఇంకెంతకంటే చెప్తే బాగుండదేమో.
హ్మ్.
ఎనీహౌ, ఇదే సందర్భంగా కోఇన్సిడెన్స్గా ఇంకో విషయం కూడా ప్రజలకు తెలియాలి.
సార్.
ఇదే ఐదవ తారీఖు సెప్టెంబరు సెప్టెంబర్ ఐదవ తారీఖు పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో ఇప్పుడు
హ్మ్. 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 డెబ్బై ఏడు. హ్మ్.
నాసా వాళ్ళు వాయేజర్ వన్ అనేటువంటి ఒక వ్యోమగమ నౌకని పంపించారు.
హ్మ్.
విశ్వాంతరాల్లోకి పంపించారు అయ్యా దాన్ని.
హ్మ్.
ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సేమ్ ఇదే రోజు ఐదో తారీఖు సెప్టెంబర్నే.
అవును. ఓకే. హ్మ్.
అది ఐదు ఐదు సంవత్సరాల పాటు నువ్వు పనిచేయి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు అంటే ఇప్పటికి కూడా అది ఇంకా పోతానే ఉంది స్వామి.
హ్మ్. ఓహ్!
ఇప్పటికి కూడా పదిహేను బిలియన్ కిలోమీటర్ల ప్రయాణం చేసింది ఇప్పటి వరకు.
ఓకే. డెబ్బై ఏడు అంటే ఆల్మోస్ట్ యాభై సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలు తక్కువ యాభై సంవత్సరాలు.
పదిహేను వే పదిహేను బిలియన్ కిలోమీటర్లు వెళ్ళిపోయింది విశ్వాంతరాల్లోకి అది.
ఓకే.
మన హిందూ సాంప్రదాయం ప్రకారం దాని ప్రకారం మనం ఏమనుకుంటాం, శ్రీకృష్ణుడు గారంటే పరమాత్ముడు పాపం నోరు తెరిస్తే పద్నాలుగు లోకాలు కనపడ్డాయంట కదా అని అనుకుంటాం కదా.
అవును.
ఇప్పుడు మన సౌరమండలం అనేటువంటిది ఒక మండలం మాత్రమే, ఇది గుర్తుపెట్టుకోవాలి జనాలు.
ఓకే.
ఏది మనకి ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో మన సూర్యు చుట్టూ తిరిగేటువంటి ప్లానెట్స్ ఏంటది?
హ్మ్.
మెర్కురీ, మెర్కురీ తర్వాత వీనస్, మూడవ గ్రహం ఎర్త్, దాని తర్వాత మళ్ళీ మార్స్, సాటర్న్, జూపిటర్, ఇవన్నీ ఉన్నాయి కదా గ్రహాలన్నీ ఆర్డర్లో.
హ్మ్. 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 అవును. అవును. అవును.
ఇదంతా సౌరమండలానికి సంబంధించింది.
హ్మ్.
నెప్ట్యూన్ అనేటువంటిది, ప్లూటో అనేటువంటిది చివరిది, దాని గ్రహం కింద రికగ్నైజ్ చేయలేదు, ఇప్పుడు తీసేద్దాం.
ఓకే.
మనం నవగ్రహాలు అని ఎప్పటి నుంచో చెప్తున్నాం.
అవును.
ఆ నాసా వాళ్ళు చెప్పేది కూడా అదే.
ఓకే.
ఇదేం చేసిందంటే ఈ సౌరమండలాన్ని దాటి మిల్కీ వేలోకి వెళ్ళిపోయింది, అంటే పాలకుంతలోకి వెళ్ళిపోయింది.
హ్మ్. ఓహ్! ఓకే.
ఈ పాలకుంత ఎంత పెద్దది అంటే మన సౌరమండలం అనేటువంటిది ఒక చిన్న బిందువులాగా కనపడుతుంది ఈ మిల్కీ వేలో, చిన్న బిందువులాగా.
హ్మ్. ఓహ్! ఓకే.
ఎంత సౌరమండలం, ఇంకా మన భూమి సంగతి మర్చిపోలే.
ఓకే. హ్మ్.
అది మిల్కీ వేని కూడా దాటి వెళ్ళిపోయింది స్వామి.
ఓకే.
ఫిఫ్టీన్ బిలియన్ కిలోమీటర్స్ ప్రయాణం చేసింది.
కిలోమీటర్స్. ఆ!
అంత దూరము ప్రయాణం చేసిన తర్వాత దాన్ని దిశను మార్చుకుంది అది.
ఇప్పటికే అది నాసాల కంట్రోల్లోనే ఉందా గురుగారు?
అదే అదే విచిత్రం. మొన్న ఈ మధ్యన నాసా వాళ్ళు చెప్పారన్నమాట, ఇదేంది మనం చెప్పిన మాట వింటలేదు, ఇది ఎటు పోతుంది అనేసి అంటే అది ఎటు పోతున్న మాట వాస్తవమే. దానికి ఉన్నటువంటి యాంటెన్నా భూమిని ఫేస్ చేస్తూ ఉండేది మొన్నటిదాకా, ఇప్పుడు అది భూమిని ఫేస్ చేయకుండా రివర్స్ అయిపోయింది అది, కానీ ప్రయాణం చేస్తూనే ఉంది.
ఓకే. ఓ ఓకే.
ఇప్పుడు నాసాలో సైంటిస్టులకు అదొక పెద్ద కన్ఫ్యూజన్ అనమాట. ఇది ఇదేంది మనం చెప్పినట్టు వినలేదు, కానీ డేటా అయితే పంపిస్తుంది. ఒక పన్నెండు గంటల పాటు అయిపోయింది, మళ్ళీ డేటా పంపిస్తుంది.
ఓకే.
ఆ వచ్చిన డేటా అంతా కూడా సున్నాలు ఒకట్లు సున్నాలు ఒకట్లు పాటల రూపంలో వస్తున్నాయి, మధ్య మధ్యలో గ్యాప్ తోటి వస్తున్నాయి.
ఓ
ఏంది ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? దీన్ని మనం కాదు వేరే వాళ్ళు ఎవరో వాళ్ళ కంట్రోల్లోకి తీసేసుకున్నారు, వాళ్ళు చెప్పినట్టుగా పనిచేస్తుంది అది, కానీ డేటా మటుకు పంపిస్తుంది,
ఓ డేటా మనకు వస్తుంది కానీ మన కంట్రోల్లో లేదు.
మన కంట్రోల్లో లేదు.
ఓకే.
అది ఇంకా ప్రయా ఐదు సంవత్సరాలు పనిచేయవమ్మా నువ్వు అనేసి అంటే అది ఇంకా పనిచేస్తూనే ఉంది.
ఓకే.
ఇది వాయేజర్ వన్. అలాగే వాయేజర్ టూ అనే దాన్ని కూడా పంపించారు, దాని కథ ఇంకా విచిత్రంగా ఉంటుంది.
ఓకే.
మరి ఇట్లాంటి విషయాలన్నీ కూడా నాగార్జున రెడ్డి గారు మీకు ఎట్ట తెలిసాయి అంటే, ఆ రోజుల్లో మా గురువు గారు ఏం చెప్పారంటే, ఇలాంటి విషయాలు కూడాను నువ్వు తెలుసుకోవాలి, అన్ని విషయాల మీద కూడా కాస్త కోస్త అవగాహన ఉండాలి, ఏదన్నా ఒక విషయంలో స్పెషలైజేషన్ చేయాలి అని చెప్పారు. అంటే ఏంది, ఇప్పుడు మన స్పెషలైజేషన్ ఎంత దూరం పోయిందో తెలిసినా నీకు?
ఓకే.
ఎడం కన్నుకు ఒక డాక్టర్, కుడి కన్నుకు ఒక డాక్టర్ స్వామి. ఇంతకుముందు కళ్ళ డాక్టర్ అనేవాళ్ళం, ఇప్పుడు ఎడం కన్ను డాక్టర్ వేరే, కుడి కన్ను డాక్టర్ వేరే. కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళకి ఇది ఒక పెద్ద విచిత్రం అనమాట, ఎడం కన్ను డాక్టర్ కుడి కన్ను డాక్టర్ ఏంద్రా బాబు అని. నిజంగానే అది ఎడం కన్నుకి కొంచెము ఇది సైట్ పవర్ ఎక్కువ ఉంటుందట, కుడి కన్నుకి అంత ఉంటుందట. అందుకని ఎడం కన్ను డాక్టర్ వేరే, కుడి కన్ను డాక్టర్ వేరే.
ఓకే.
కార్పొరేట్ హాస్పిటల్కి కనుక వెళ్తే నీకు ఏమీ లేకపోయినా సరే కాక ఏదో ఒకటి ఉందని చెప్పి ఒక లక్షల రూపాయలు ఫీజులు దొబ్బేయడం అనేది కార్పొరేట్ హాస్పిటల్లో మామూలు అయిపోయింది.
టెస్ట్లు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. పాపం ప్రభుత్వ విద్య ఆరోగ్యము రెండు బాగా ఇంపార్టెంట్ కదా అనే ఉద్దేశంతో పిల్లలకి ల్యాప్టాప్లు, పుస్తకాలు, బ్యాగులు, వీగులు ఇచ్చి బోర్డ్స్ గీడ్స్ అన్నీ కూడా అరేంజ్ చేశాడు. పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చుకున్నాడు. ఐదు మెడికల్ కాలేజీలు కట్టారు, ఆపరేషన్లు పెట్టారు, సీట్లు కూడా పెరిగినాయి.
అవును.
ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తూనా బొడ్డు నాకు మెడికల్ కాలేజీలు వద్దు పో అన్నాడు. అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేది స్వామి, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని సెంట్రల్ గవర్నమెంట్ వాడు ప్రోగ్రామ్.
అది అది అది
ఈ చంద్రబాబు నాయుడు వచ్చి పీకేశాడు దాన్ని. ఇది ప్రజలు ఆలోచించుకోవాలా.
అది ఇంకో సబ్జెక్ట్, దాన్ని సపరేట్ సబ్జెక్ట్ ఒకటి తీసుకుందాం గురుగారు దాని మీద.
దాని మీద సపరేట్ సబ్జెక్ట్ కూడా తీసుకో, సమయ సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాను.
ఎస్ గురుజీ.
ఆ రోజుల్లో మా గురువు గారు చెప్పారు కాబట్టి నాకు out of my own interest ఈ వాయేజర్ వన్ ఏంటి, వాయేజర్ టూ ఏంటి, మువ్వా మువ్వా అనేటువంటిది సౌండ్ ఏంటి, ఇది కాకుండా ఈ మధ్యగా కొత్తగా కనుక్కున్నటువంటి త్రీ I three I అనేటువంటిది కూడా ఒక త్రీ I atlas అనేటువంటిది ఒక పెద్ద ఆబ్జెక్ట్ అనమాట. అది అది చాలా వేగంగా భూమి వైపు దూసుకొస్తుందట.
ఓకే.
అది దాని గురించి పెద్ద కన్ఫ్యూజన్ ఇప్పుడు, పెద్ద రీసెర్చ్ ఇప్పుడు దాని మీద. ఇది కానీ భూమి కానీ తగిలితే ఏందిరా బాబు మన పరిస్థితి అని.
సో ఇట్లాంటి విషయాలన్నీ కూడా అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నేర్చుకుంటాం. ఎందుకని ఆ రోజుల్లో మా గురువు గారు చెప్పినటువంటిది, అన్ని విషయాలని గురించి కాస్తో కూస్తో తెలుసుకో, ఏదన్నా ఒక విషయంలో స్పెషలైజేషన్ చెయ్యి, నీ సత్తా ఏంటో చూపించని ఆయన చెప్పారు కాబట్టి ఆ విషయం నేను ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకున్నాను.
హ్మ్. ఓకే.
ఏడో క్లాస్ నుంచే నేను హిందూ పేపర్ను ఇండియన్ ఎక్స్ప్రెస్ చదివేవాడిని.
ఓ.
అప్పుడు మా గురువు గారు ఏం చెప్పారంటే, ప్రతిరోజు కూడాను ఒక పదం నేర్చుకో, ఇంగ్లీష్ పదం అని చెప్పేవారు.
హ్మ్.
అట్లా కొన్నాళ్ళు నేర్చుకున్నాం కాబట్టి ఆ మాత్రం భాష మాట్లాడగలుగుతున్నాం మేము.
హ్మ్.
ఈ రోజుల్లో నారాయణ చైతన్యాల స్కూల్స్లో చదివినటువంటి పిల్లలు కూడా ఇంగ్లీష్ అంతంత మాత్రమే వస్తుంది.
హ్మ్.
గ్రామర్ ఉండదు, ఎప్పుడు ఏది వాడాలో తెలియదు, కామా ఎక్కడ పెట్టాలి, ఫుల్ స్టాప్ ఎక్కడ పెట్టాలో తెలియదు, క్వశ్చన్ మార్క్ కన్నా ఆశ్చర్యార్థకానికి తేడా తెలియదు స్వామి.
హ్మ్. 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 హ్మ్.
నారాయణ చైతన్యలో చదివాడు అంటే వాడికి ఇంగ్లీషు అంతంత మాత్రంగా వస్తుంది, తెలుగు అనేటువంటిది అసలు రాదు, మర్చిపో.
హ్మ్. హ్మ్. ఓకే.
గవర్నమెంట్ స్కూల్స్ బెటర్ చాలా వరకు ఈ విషయంలో.
హ్మ్.
ఇంకా అదనమాట వ్యవహారం. ఎనీహౌ టీచర్స్ తిట్టుకున్నా కానీ పర్లేదు, కానీ నేను మంచి చెప్పాను, చెడు చెప్పాను.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ ఆలోచించుకోండి, టీచర్స్ కూడా ఆలోచించండి.
ఎస్ గురూజీ.
భారతదేశ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలి అంటే అది మా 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 ఏజ్ అనేటువంటిది అయిపోయింది, ఇక రాబోయేటువంటి ఏజ్లోనే ఉంది.
హ్మ్. ఎస్.
ఎస్పెషల్లీ ఎనిమిది తొమ్మిది పదో క్లాసు ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లలు తెలుసుకోవాల్సినటువంటిది ఇది.
హ్మ్.
భారతదేశ భవిష్యత్తు అనేటువంటిది మీ చేతుల్లోనే ఉంది.
ఎస్ గురూజీ.
విద్య, వైద్యము.
విద్య. హ్మ్.
విద్యావంతమైన జాతి ఆరోగ్యవంతమైన జాతిని తయారు చేయాలి అనేటువంటిది ఉద్దేశం కింద పెట్టుకోండి.
హ్మ్.
ప్రతి టీచర్ కూడా పెట్టుకోవాల్సింది అదే, ప్రతి డాక్టర్ కూడా పెట్టుకోవాల్సింది అదే.
గురూజీ.
అది అవసరం ఉన్నా లేకపోయినా బ్లడ్ టెస్ట్ దగ్గర నుంచి మొదలుపెట్టి సిటీ స్కాన్ల వరకు రాసేసి, ఆ సిటీ స్కాన్ కూడా తెలియడం లేదని మళ్ళీ ఎంఆర్ఐ టెస్ట్ రాసేసి వేల వేల రూపాయల డబ్బులు దొబ్బి ఇలాంటి దరిద్ర పనులు చేసేటువంటి డాక్టర్లు సర్వనాశనం అయిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ వడ్డీ వ్యాపారాలు, చిట్టు వ్యాపారాలు చేసేటువంటి టీచర్లు కూడాను సర్వనాశనం అయిపోతారు. మీరు నాశనం అయిపోతే నాకు నాశనం అయిపోయారు కాక, అనవసరంగా పిల్లల జీవితాలు నాశనం చేయబాకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకెందుకంటే చెప్తే బాగుండదులే బాస్, ఎందుకులే.
Right Guruji. Thank.